చీ నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
సో హలో మావన్స్, welcome back to our channel Fazan మా. ఈరోజు వీడియో అసలు నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా అయిద్దని. సో ఇక్కడ చూడండి, అంటే ప్రతిసారి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఓపెన్ చేసిన అండ్ యూట్యూబ్లో షార్ట్స్ ఓపెన్ చేసిన, వీడియోస్ ఓపెన్ చేసిన, ఆఖరికి వాట్సాప్లో కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళు నార్మల్గా తగలట్లేదు మావా. చీ నవ్వుతున్నావా, చీ నవ్వుతున్నావా అని. యాక్చువల్లీ చెప్పాలంటే ఏదైనా రీల్ చూసి ఫీల్ అవుదామనే కాన్సెప్ట్ ఈడెవడు మావా అసలు. నేనేదో తమ్నేల్కి తీసుకుంటుంటే ఈ నా కొడుకు వచ్చి పక్క నుంచి వెళ్ళి ఎమోట్ చేస్తూనే ఉన్నాడు, టీమ్ అప్ చేస్తూనే ఉన్నాడు. ఎవడు మావా వీడు అసలు? ఏ వీడికి దూల తీరాలి మావా. తప్పులేదు, సూర్య అన్న రోజు మనం తిట్టుట్లా, ఎందుకంటే అసలు కెరియర్ ఎటు పోతుంది, ఏది ఎటు పోతుందని సంబంధం లేకుండా మనము ఈ గేమ్ ఆడుడు, రీల్స్ చూసుడు ఇట్లాంటివి చేస్తుంటాం కదా. సో తిట్టుట్లో తప్పే లేదు మావా. కానీ అదేంటో మావా, డైలీ ఒక 5 to 6 times సూర్య అన్నతోని మింగులు పడకపోతే అసలు డేనే స్టార్ట్ అవ్వట్లేదు. స్టార్ట్ అవ్వట్లేదు కాదు, డే ఎండ్ అవ్వట్లేదు కూడా. సో డైలీ ఓపెన్ చేయగానే మనం రీల్స్ చూస్తాం, దాంట్లో వచ్చేసి సూర్య అన్న వచ్చి నవ్వుతున్నావా అని వచ్చి మింగుతాడు. అదే కాకుండా నైట్ నిద్రపోయేటప్పుడు గిట్ల రీల్స్ చూస్తాం కాబట్టి అప్పుడు గిట్ల వచ్చి మింగుతూనే ఉన్నాడు. ఇంకేం చేయలేం మనము. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మంచిగా ఫస్ట్ గేమ్ ఆడదాం. గేమ్ ఆడుతూ సూర్య అన్న గురించి మాట్లాడుకుందాం. సో ఇటు చూడండి మావా, వీడు ఓడొచ్చాడు, ఫుల్ డ్యామేజెస్ డౌన్ చేశాను. ఇక్కడ కూడా నవ్విన ప్రాబ్లం మావా, మళ్ళీ సూర్య అన్న వస్తాడేమని భయం అవుతుంది.
చీ నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
అయినా నిజం చెప్పాలంటే మనకు ఆ సిగ్గుంటే మనం అసలు ఈ గేమ్ ఎందుకు ఆడతాం మావా? అసలు మన కెరియర్ గురించి మనం ఆలోచించుకుంటాం. కానీ ఈడు ఓడొచ్చాడు, సో వీడిని డౌన్ చేశాను. సో నా ప్రాబ్లం ఏంటంటే మావా, కిల్ కొట్టిన హ్యాపీనెస్లో అసలు నవ్వుదామంటే కూడా భయం అవుతుంది. మళ్ళా సూర్య అన్న వస్తాడు, ఛీ నవ్వుతున్నావా అని అంటాడు. అదే కాక ఏదన్నా మంచి లవ్ రీల్ వచ్చి వావ్ ఇట్లా ఉంటుందేమో అని ఫీల్ అవుదామన్నా కానీ మళ్ళీ వెనకమాల నుంచి అలా వస్తాడు, మళ్ళీ వచ్చి నవ్వుతున్నావా అంటాడు. ఇదే కాకుండా మావా, ఇన్స్టాలో మీరు బాగా చూసారో లేదో, బాగా trending ఉంది మావా ఇది. ఏంటంటే మన రోబో ఉంటుంది కదా, సో ఆ చిట్టిగాడు నవ్వుతుంటాడు, వసీకర్తో మాట్లాడుతూ నవ్వుతుంటాడు. సో అట్లాంటి టైంలో కూడా ఈ నా కొడుకులు మీమర్స్ ఫ్రెండ్స్ వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే దానికి కూడా చి నవ్వుతున్నావా అని పెట్టి రోబో ఆ చిట్టిగాడే బాధపడేలా చేస్తున్నారు మావా. మళ్ళీ క్యాప్షన్ ఏం పెడుతున్నారు అనుకోండి, ఈ చిట్టిగాడికి singam మావే కరెక్టు. ఏంది మావా ఇది, నార్మల్గా తలగట్లేదు. సో అటు ఇటు పెట్టి సూర్య అన్నను మాత్రం భలే యూజ్ చేసుకుంటున్నారు మా మీమ్స్లో కూడా. సో ఇది కాక ఇంకా చాలా ఉన్నాయి. సో సూర్య అన్నతోని సూర్య అన్ననే తిట్టిస్తున్నారు. అది ఇంకో రీల్ ఉంది, సో అది దొరికితే మళ్ళీ మీకు మంచి వీడియోలో చూపిస్తాను. సో రియల్గా చెప్తున్నాను మావా, singam అన్నతోని singam అన్ననే ట్రోల్ చేస్తారు. సో singam అది డైలాగ్ ఎక్కడి నుంచి వచ్చిందో, ఆ పోలీసు వాళ్ళని తిట్టడం వల్ల వచ్చిందిగా అక్కడ. సో ఆ మీమ్ ఒక్కటి తీసుకున్నారు, చీ నవ్వుతున్నావా, చీ నవ్వుతున్నావా, ప్రతి దాంట్లో అదే మావా. నిజం చెప్పాలంటే రీల్స్ ఓపెన్ చేయగానే ఇది పెట్టకపోతే మాత్రం చాలామంది పుడిచిపోయేటోళ్ళేమో. సో ఇది పెట్టుట్లో చాలామంది సేవ్ అయ్యారని కూడా అనుకోవచ్చు మావా. సో మళ్ళీ ఒకసారి విందాం.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
రియల్లీ చెప్పండి మావా, ఈ మేము నిన్న నార్మల్గా యూజ్ చేయట్లేదు. సో రియల్లీ చెప్పాలంటే మనకి డే స్టార్ట్ అయ్యింది దీని గురించి కాబట్టి. సో ఇక నవ్వడం ఆపేద్దాం. సో అందరం ఏడుచుకుంటూ కూర్చుందాం. సో మళ్ళీ ఇంకేం మేము వైరల్ చేస్తారో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇచ్చి ఏడుస్తున్నావా అంటారేమో మళ్ళీ. No problem at all. So మీరైతే ఇంకా వీడియో చూసి లేకపోతే వీడియోకి అయితే లైక్ చేయండి మావా. అట్లాగే ఛానల్కి ఎవరైనా కొత్త చూస్తే మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరు గుర్తుపెట్టుకోండి మావా, ఫస్ట్ వన్ ఛానల్ పేరు. సో మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే ముందుకు వస్తాను. కానీ మీరు సపోర్ట్ అనేది రావట్లేదు. సో మీకు కూడా singam మావే కరెక్ట్ మావా. ఛీ సపోర్ట్ ఇవ్వట్లేదు ఎందుకు మావా, మీరు సపోర్ట్ ఇవ్వండి. ఇక్కడ ఒక స్కోప్ అయితే తీసుకున్నాను. ఇక గేమ్ ప్లే గురించి విషయానికి వస్తే ఎనిమీస్ ఎవరు కనిపించట్లేదు. నేను కొట్టిందంతా 3 కిల్సే మావా. సో 3 కిల్స్ అంటే మనం ఇంకా చాలా కిల్స్ కొట్టాలి. హిట్ లిస్ట్ తీసుకున్నాను. ఒక డ్యూ దగ్గరికి వెళ్దామని అనుకున్నాను. సో ఇది చూడండి, ముందుకైతే వెళ్తున్నాను, కానీ ఈడు నా కొడుకు కూడా వెనకాల నుంచి కొడుతున్నాడు. మనం ఎట్లా ఈడ్చి పెడతాం మావా. సో కొంచెం డ్యామేజ్ అయింది. వాడి లొకేషన్ చూద్దాం. సో వాడు ఇక్కడ నుంచి వెళ్ళి లెఫ్ట్కి వస్తాడు. మనం ఇప్పుడు తొందరగా సేఫ్కి వెళ్ళిపోవాలి. రే రే రే, వాడు కార్తో అంత దారుణంగా ఎట్లా కొడుతున్నాడు మావా. వాడు చూడండి ఆ బాంబ్స్ వేస్తున్నాడు, వాడి పైన పడుతున్నాయి. సో మనం ఫస్ట్ కొంచెం కొంచెం కవర్కి వెళ్ళిపోతుండాలి. ఏడి ఇంకా కనిపించట్లేదు. I think ఇటు వస్తుందో. పాప మా దగ్గర షార్ట్ గన్ ఉంది. సో ఫైనల్లీ పాపను డౌన్ చేశాను. సో ఫుల్ కిల్ తీసుకొని మంచిగా పాప దగ్గర ఉన్న షార్ట్ గన్ ఏంది మా దీని పేరేమో ఉంది, మనం చూడలేంలేండి. ఇదంతా డబ్బల్ డబ్బల్ వస్తుంది ఐఓఎస్లో. నేమ్ అనేది ఫాంట్ సరిగ్గా కనిపించదు, ఇంకేం చేయలేం కాబట్టి. మంచి షార్ట్ గన్ అయితే తీసుకున్నాను, మంచి లూట్ కూడా తీసుకున్నాను కాబట్టి ఆ ఇట్లీస్ట్ వాడి దగ్గరికి వెళ్ళాలి ఇక మనము. సో ఇక్కడ షార్ట్ గన్ యామో అయితే ఏం లేదు, 36 యామో ఉంది, సరిపోయిద్దేమో. సో మనం ఇట్లీస్ట్ వాడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ ఏదో ఫుట్ స్టెప్స్, అరే రే రే, ఇదిగో ఇంకొకడు ఉన్నాడు ఇక్కడ. వీడికి ఒక షార్ట్ కనెక్ట్ అయింది. సో ఫైనల్లీ డౌన్ అయిపోయాడు. వీడి పేరు సన్నో ఏమో ఉంది. ఫుల్ కిల్ చేసుకున్నాను, మంచి హీల్ కూడా చేసుకున్నాను. సో ఎనిమిస్ ఎక్కడ ఉన్నారో వెతకాలి. ఫస్ట్ మనం వెళ్ళి ఆ ఇట్లీస్టోన్ని చంపేయాలి మామ, ఎందుకంటే ఇట్లీ తీసుకొని ఇంతసేపు బతుకుండకూడదు. ఏదన్నా ఒకటే జరగాలి, వాడన్నా చనిపోవాలి లేదా మనమన్నా చనిపోవాలి. లేదంటే మళ్ళీ మధ్యలోకి singam వచ్చి చీ నవ్వుతున్నావా, ఇట్లీస్ట్ తీసుకొని ఇంకేం చేస్తున్నావురా అంటాడేమో. వద్దులే, మనమైతే తొందర తొందర ఇక్కడ డ్రాపు లూట్ ఏం లేదు, చెత్త మావా. ఈ గన్ స్కిన్స్, ఈ అడ్వాన్స్ క్యారెక్టర్స్, గేమ్ ఆడడం అనే ఇంట్రెస్ట్ పోతుంది.
ఇది పక్క పెట్టేసేయండి, మళ్ళీ అనవసరంగా garenafreefire బాబు ఏం తిడతాను నేను, బూతులు వచ్చేస్తాయి వాని పేరు తలుసుకుంటానే. ఆ ఫ్రీ ఫైర్ ఇండియా మాత్రం లాంచ్ చేయడం అయినా. అరే నా ఇట్లీస్ట్ కిల్లు పోయింది. అక్కడ ఇద్దరు ఉన్నారు మావా, వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఎక్కడున్నారాను కనిపించట్లేదు ఫస్ట్. సో అక్కడ స్కానర్లో మాత్రం కనిపిస్తున్నారు ఇద్దరు ఉన్నట్టు, కానీ వాళ్ళు ఎక్కడున్నారో నాకు కనిపించట్లేదు. మనం కొంచెం ఇక్కడ రాయి ఉందిగా, రాయి కవర్ తీసుకుంటే మనకి తెలిసిపోయింది ఎనిమిస్ ఎక్కడ ఉన్నారనేసి. మరి మనం ఇక్కడికి రష్కి ఏదో వస్తున్నాం కానీ మరి ఉంటామా చనిపోతామా అనేది కొంచెం సస్పెన్స్ అనమాట, అది మీరు తెలుసుకోవాలి. ఇదిగో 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 ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. ఈ రెడ్ కలర్ షర్ట్ వీడు డౌన్ అయిపోయాడు, పెనమంట వీడు. అయితే నేను ఇక్కడ మనం ఏంటి మావా క్యారెక్టర్ గుర్తుపోయలేదు, మర్చిపోయాను కానీ. సో ఓకే గ్రైండ్స్ అయితే వేసాను. ఒరే వీడు వెళ్ళిపోదాం అనుకుంటూ కానీ వాడిని బయటికి తీసాను. సో ఒరే రే రే ఏంట్రా డౌన్ చేశారు, ఒరే నా కిల్లు, ఒరే ఏంట్రా ఇది, నా కిల్లులు ఇట్లా చోరీ చేస్తున్నారు ఏంట్రా బాబు. సో ఇది వేసి మనం తొందర బయటికి వెళ్ళిపోదాం. వెనకాల ఇంకో డియో ఉంది. సో నేను ముందుకైతే వెళ్తున్నాను. ఇక్కడ ఓడు ఇంకా వీడు ఇంకా చావలేదా, అరే వీడు చావలేట్లే ఏంటి మా. సో ఫైనల్ టీం వైపు పడిందిలేండి. అక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని ఇప్పుడు ఎట్లా కొడతాను చూడు, ఎగరేసి ఎగరేసి కొడతాను మా. మళ్ళీ అసలు ఫ్రీ ఫైర్ జోలికి రాకుండా చేస్తాను. వీళ్ళని చంపేసి చీ నవ్వుతున్నావు అని మేము వేసుకుందాం. సో వాడు అది వాడు వచ్చాడు. నేను ఇక్కడ గ్రానైట్ పర్ఫెక్ట్ కుక్ చేసిన, కానీ నేను చేసిన తప్పు ఈ డ్రాప్ దగ్గరలో ఉండడం మావా. సో వాడు నాకు డ్యామేజ్ ఇవ్వకూడదని గ్రానైట్ దగ్గరలో పేల్చింది, కానీ ఈ నా కొడుకు వెనకాల నుంచి కొట్టాడు, ముందు నుంచి కొట్టాడు. నేను చీ నవ్వుతున్నావు మేమేద్దాం అనుకుంటే ఈ నా కొడుకులు నాకు వేసారేంటమో మేము.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
సో వీడియో వచ్చేసి ఇంతే మావా. అందరైతే వీడియో లైక్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.